మా వాళ్ళు ఇలా నవ్వుకుంటూ సీరియస్ విషయాలు మాట్లాడుకోకపోతే ఈ మాత్రం నవ్వు లేకుండా, ఈ మాత్రం చనువుతోటి వ్యాఖ్యానాలు లేకుండా బాగుండదు అని చెప్పనని, అంటే మనల్ని ఒక డిప్రెషన్లోకి పోయినప్పుడల్లా కాస్త సేద తీర్చేవి ఇలాంటి చనువుతో కూడిన మాటలే అనుకుంటా. అయితే నేను ఎక్కువ వేరే విషయాలకు పోకుండా ఊరికే రెండు మూడు పాయింట్స్నే మాట్లాడదాం అనుకుంటున్నా. ఎందుకంటే కొంచెం టైం కూడా ఎక్కువైంది. నిజానికి ముఖ్యంగా మాట్లాడవలసిన వాళ్ళు ముగ్గురు మాట్లాడారు. అయితే నేను ఎందుకు రామాయణం గురించి అనుకున్నాం, సమూహం మొత్తం ఎందుకు రామాయణం మీద ఇప్పుడు మనం మాట్లాడాలి అంటే టాపిక్స్ డిసైడ్ చేసేటప్పుడు కూడా, అంటే మనకు ఒకవైపున జై శ్రీరామ్ అనేటువంటి నినాదం ఒకటి చాలా అయితే అది అదొక ఒక భయంకరమైన వెపనే. దాదాపు ఇప్పుడు దాని నేపథ్యము, దానికి కావాల్సిన ఒక తాత్విక భూమికని దృశ్యమానం చేశారు సౌదాన్. అయితే ఆ భయంకరమైన ఆయుధంగా మారి వచ్చినప్పుడు మనకి రామదాసు కీర్తనలో ఉన్న సౌందర్యము, లేకపోతే త్యాగయ్య కీర్తనలో ఉన్న ఇదో అవేవి గుర్తు రావు, రాకుండా పోయింది. పొద్దున్నుంచి అనుకుంటున్నాం మనం భక్తి అది ఇండిపెండెంట్ విషయం, ఒక వ్యక్తిగత విషయం. నీకు రాముడు ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు. అలాంటప్పుడు అంటే మనకున్న రాముడి చుట్టూ అల్లబడిన అనేక సంస్కృతులు ఉన్నాయి. రామాయణాలు ఉన్నాయి, పాటలు ఉన్నాయి, జానపద రామాయణాలు ఉన్నాయి, తర్వాత ఎన్ని టెక్స్ట్లో ఉన్నాయి రామాయణాలు. ఆ అనేక రాముళ్ళు ఉన్నారు, ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ రాముణ్ణి వాళ్ళు తయారు చేసుకున్నారు. అయితే ఇన్ని రామాయణాలు ఉన్నప్పుడు తర్వాత అసలు ఇంకోటి, మనకు భారతదేశంలో ముక్కోటి దేవతలు కదా ఉన్నారు, ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు. పొద్దున సిద్ధారెడ్డి గారు చెప్పారు మన గ్రామ దేవతలు ఉన్నారు. అందుకని మనము ఎవరిని పూజించుకుంటామో, ఎవరిని మనం ఇష్టపడతామో అది మన వ్యక్తిగతమైనటువంటి విషయం, మనము మన ఆనందం అది, మన విశ్వాసం అది. అయితే ఈ ఆనందాలని విశ్వాసాలని అన్నింటినీ చేస్తూ, ధ్వంసం చేస్తూ నువ్వు ఇదే దేవుణ్ణి ఆరాధించాలి, ఈ దేవుణ్ణి ఆరాధించటమే నీ దేశభక్తికి నిదర్శనం అన్నప్పుడు మనకు మన కర్తవ్యం ఏంటి? అది మనకున్న ముందున్నటువంటి ప్రశ్న. ఆ ప్రశ్న నుంచే మనం రాముడి గురించి మాట్లాడుకోవాలి. సాహిత్య రాముడు, రాజకీయ రాముడు అనే మాట కానీ, రామాయణాన్ని డీకోడ్ చేయడం కానీ, ఇవన్నీ ఆ ఆలోచనల నుంచి వచ్చిన ఒక వ్యక్తీకరణలు. అయితే ఇది నేను పర్ఫెక్ట్గా చేస్తాను కాదు, మొదలు పెట్టా. రామాయణం ఇదివరకు చాలాసార్లు చదివా, ఓ సాహిత్య విద్యార్థిగా చదువుకున్నా, కొన్నిసార్లు పేపర్లు సబ్మిట్ చేశా, సీత కోణం నుంచి, స్త్రీల కోణం నుంచి చదువుకున్న రామాయణాన్ని, మానవ సంబంధాల కోణం నుంచి చదువుకున్నా. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ రాజకీయ ఒత్తిడుల నుంచి నేను రామాయణాన్ని ఎట్లా చూడాలి మళ్ళీ అని మళ్ళీ మొదలుపెట్టి అన్ని రామాయణాలు చూసుకున్నా కానీ ఈసారి వాల్మీకి రామాయణం మొదటి నుంచి చివరి వరకు చదవాలని పెట్టుకుని అది చదివా దీనికోసం ప్రత్యేకంగా. ఇవి చూసినప్పుడు ఒక రకంగా నాకు భయం వేసింది. సౌదా గారు చెప్పినట్టు ఇందాక కొన్ని భయం వేసినటువంటివి ఉన్నాయి. రాముడు ఎందుకు ఈ రోజున ఒక ప్రధానమైన సాధనంగా మన మన మీద ఎందుకు ఎక్కువ పెట్టబడ్డాడు? రాముడు ఒక ఐతిహాసిక పాత్ర, చారిత్రకంగా ఉన్నాడో లేదో మనకు తెలియదు. చారిత్రక పాత్ర, చారిత్రక వ్యక్తి అని రామాలయం సందర్భంలో అయోధ్య రామాలయం నిర్మాణం వీటి విషయంలో బోలెడంత విన్నాం మనం. అయితే చారిత్రక పాత్ర అని నేనైతే అనుకోను, ఎందుకంటే నాకు సాహిత్యం ద్వారానే రాముడు తెలుసు. నేను చారిత్రక ఆధారాలు ఏవి చూడలేదు, సాహిత్యం ద్వారా తెలుసు. సాహిత్యంలో ఇప్పుడు రామాలయం కట్టాడు భద్రాచల రామదాసు, మనకు భద్రాచలంలో రామాలయం ఉన్నది. ఆయన ప్రభుత్వంలో ఉద్యోగి. ఆ ఉద్యోగి అయి ఉండి అప్పులు చేశాడు, కట్టాడు, రెవెన్యూ కూడా కొంత వాడాడు, జైల్లో పడ్డాడు. కానీ ఈ రోజున అంత పెద్ద రామాలయం కడుతూ కూడా అది స్టేటే కడుతున్నది. ఒక ఉద్యోగి కడితే స్టేట్ శిక్షించింది అప్పుడు, నువ్వు నీ నిధులు దీనికి కాదు నువ్వు వాడవలసింది అని చెప్పి. కానీ ఈ రోజున స్టేటే గుడులు కట్టే స్థితికి ఒక ప్రత్యేకమైన దేవుణ్ణి, ఆ దేవుడినే భారతదేశమంతా ఆరాధించండి అని చెప్పి మనకు అక్షింతలు పంచటాన్ని, ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా ఒకవేళ మనం రాముడు కాదంటే, మనం అక్షింతలు తీసుకోకపోతే వాళ్ళ దేశభక్తులు కాదని కూడా అని, ఈ పరిస్థితులలో సాహిత్యంలో రాముడిని గురించి చూడాలి అని అనిపించేది మళ్ళీ మనం మాట్లాడుకుంటుండాలి. ఆ మిత్రుల గురించి మాట్లాడుకోవాలి మనం. సాహిత్యం అన్నప్పుడు కల్పన ఉంటుంది. సాహిత్యం ఎప్పుడూ వాస్తవమే కాదు, అది కొంత వాస్తవం ఉంటుంది లోకంలో చూసింది. ఆ వాస్తవం నుంచి మన ఇమాజినేషన్ ఉంటుంది. ఆ ఇమాజినేషన్ సౌదా గారు ఇందాకంతా ఇమాజ్ చేసి మనకు పిక్చర్స్ ఇచ్చారు. ఆ ఇమాజినేషన్ అంతా మనకు ఆ పాత్ర చుట్టూ చాలా కథను, ఆవరణాన్ని తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలాంటిది జరిగినప్పుడు రాముడు ఏ రకంగా ఉన్నాడు? నేను స్త్రీల గురించి ఆలోచ స్త్రీల గురించి మాట్లాడడానికి బోలెడు కనిపించాయి. అసలు ఈ సవతుల గోల ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు మా అవి మాట్లాడుకునే తరుణం కాదు మనది. ఒకసారి సిద్ధారెడ్డి గారు అంటారు, తెలంగాణ ప్రాంతం గురించి మాట్లాడేటప్పుడు, తెలంగాణ ఉద్యమం అప్పుడు నా పుస్తకానికి ముందు మాట రాస్తాను, ఇప్పుడు స్త్రీల విషయం కాదు, మనం తెలంగాణ విషయం మాట్లాడుకోవాలి.
అట్లాగే ఇప్పుడు బహుశా స్త్రీలు అస్తిత్వాలు వీటి గురించి కాదు మాట్లాడుకోవాల్సింది, వీటికన్నిటికంటే పెద్ద ప్రమాదం గురించి మనం మాట్లాడుకోవాలి. అందు అందుకని నేను కేవలం రాముడి వైపు నుంచి చూస్తూ వచ్చాను. మొత్తం దానిలో రాముడిని ఎట్లా చూశారు, రామ్ రామరాజ్యం గురించి. ఇప్పుడు రామరాజ్యం అనే మాట కూడా మనకు చాలా ప్రసిద్ధమైంది. ఈ రామరాజ్యం అనే మాటను ఎట్లా చూపించారు? ఒక మూడు నాలుగు సందర్భాలలో దశరథుడి రాజ్యం గురించి వర్ణన ఉంటుంది, తర్వాత మధ్యలో ఎక్కడో రాజ్యం ఎలా ఉంటుంది ఉంటుంది, భరత్ రాజు రాముడు పట్టాభిషిక్తుడు అయితే రాజ్యం ఎట్లా ఉంటుందో ఉంటుంది, మళ్ళీ రాముడు పట్టాభిషిక్తుడు అయిన తర్వాత భరతుడు నీ రాజ్యం ఎట్లా ఉందో అని చెప్పి చెప్తాడు. ఇవన్నీ కథనాలే, అంటే రాజ్యం ఎట్లుంటుందని చెప్పటమే. ఈ చెప్పిన దానిలో వాళ్ళు చెప్పినవి ఏమిటంటే, ఆకలి ఉండదు దేశంలో, తర్వాత అందరూ సమానంగా ధనం ఉంటుంది, దొంగలుండరు, వితంతువులుండరు, రోగాలుండవు, ఆరో అనారోగ్యాలు ఉండవు, మరణాలు ఉండవు. ఇది రాజ్యం గురించి చెప్పింది. ఆ తర్వాత చాతుర్వర్ణ్యాలు పరిరక్షింపబడుతూ ఉంటాయి. ఇవి చెప్పినటువంటి విలువలు. అయితే నాకు వీటన్నింటిని దాదాపు ఇవే రిపిటేషన్స్ బోలెడు ఉంటాయి, ఇవే చెప్తాను. అయితే ఇవి చెప్పినప్పుడు దీనికి విధానాలు ఉన్నాయా? అందరూ ఆకలి లేని వాళ్ళు ఉండటానికి ఈ ప్రభు ఇది ఈ విధానం ఉన్నది అని ఎక్కడైనా ఉన్నదా రామాయణంలో అంటే ఎక్కడా విధానాలు కనిపించవు. ఊరికే ఒక్కొక్క పాత్రలు చెప్తూ ఉంటారు. ఒక మంత్రి చెప్తాడు, ఒక భరతుడు చెప్తాడు, ప్రజలు చెప్తాడు, కవి చెప్తాడు. చెప్పడమే తప్పితే అది యాక్షన్లో కనిపించదు ఎక్కడ. ఈ ప్రజలు సంక్షేమంగా ఉండడానికి ఏవి కావలసినవో అవి ఇట్లా సమకూరుతున్నాయో వాటికి సంబంధించింది ఇది ఉండదు. ఇది ఒకటి. అయితే నాకు ఎట్లా ఇది ప్రాక్టికల్గా సాధ్యమవుతుంది, మరి విధానం లేకుండా ఎట్లా సాధ్యమవుతుందని ఒక ప్రశ్న. అంటే సాహిత్యాన్ని అంటే రాముడిని మీద ఒక విశ్వాసం ఉండటం వేరు, రాముడిని మనం పూజించుకోవడం వేరు, కానీ సాహిత్యం దగ్గర మనకు విశ్వాసాలు అవసరం లేదు. సాహిత్యాన్ని ఒక భావజాల ప్రచారం, అది అది మొత్తం కొంత ఒక నిర్మాణం చేస్తుంటుంది, కొన్ని మిత్రులను నిర్మిస్తూ ఉంటుంది. ఈ మిత్రులను మనం డీకోడ్ చేసుకోకపోతే మనం ఆ మాయలో పడిపోతూ ఉంటాం. అందుకని సాహిత్యాన్ని అవసరాన్ని బట్టి మళ్ళీ మళ్ళీ డీకోడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని మనము వీటిని ఈ ప్రశ్న నేను ఇంతకుముందు వేసుకోలేదు, ఈరోజు అవసరమైంది అది వేసుకోవాలి. అంటే విధానాలు లేకుండా అందరూ సుఖంగా ఉండడానికి వీలుంటుందా? సంక్షేమ రాజ్యం ఉంటుందా ఏ విధానాలు లేకుండా? అభివృద్ధి ఉంటుందా? మన వాళ్ళు కూడా చెప్తున్నారు కదా అభివృద్ధి అనేటువంటి మాట. ఇవన్నీ అదొక సమస్య. తర్వాత రెండవది, రాముడు ఈ మొత్తం మీద ఏం చేశాడు?
ప్రారంభం నుంచి చివరి వరకు రాముడు చేసినటువంటి పని ఏమిటి అని చూసినప్పుడు బాల్యం, బాల్యం తర్వాత అతనిని చాలా అతని గుణగణాలను చాలాసార్లు వర్ణిస్తారు. రకరకాల ఋషులు, పాత్రలు, తండ్రి, తల్లి, ఇలా చాలామంది రాముడు ఉన్న చోట ప్రజలు ఇష్టపడతారు, రాముడు ప్రజలను బాగా చూసుకుంటాడు, ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ వస్తారు. రాముడు అట్లా చూసుకున్నాడు అనడానికి ఒక్క ఇన్సిడెంట్ కూడా లేదు రామాయణంలో. తర్వాత రాముడు అయోధ్యలో ఏం చేశాడు, బయట ఏం చేశాడు? రాముడు అయోధ్యలో చేసింది ఏమీ లేదు, చేసిందంతా అడవిలోనే చేశాడు. అది విశ్వామిత్రుడితోటి వెంటపోయినప్పుడైనా, ఆ తర్వాత పద్నాలుగేళ్ల అరణ్యవాసం సమయంలోనైనా, అంటే అతని పని పూర్తిగా ఋషులను, యజ్ఞాలను కాపాడటం, ఈ కాపాడటం అనేటువంటి పనిని నిర్వర్తించుకుంటూ వెళ్ళాడు. ఋషులకు అవరోధంగా ఉన్నటువంటి వాళ్ళని రాక్షసులను అనే పేరుతోటి వాళ్ళను చంపేస్తూ పోయాడు. వేల కొద్ది రాక్షసులను చంపుకుంటూ పోయాడు. అందుకనే అక్కడ అతను ప్రతిజ్ఞ చేస్తాడు, ఋషులకు ఆటంకం కలిగించే రాక్షసులను నేను బతకనీయను అని చెప్పి ప్రతిజ్ఞ. సీత అభ్యంతర పెడుతుంది, నువ్వు అడవికి వచ్చావు, అడవిలో నీకు వీళ్ళతోటి ఏం విరోధం లేదు, ఇదివరకు విరోధం లేని వాళ్లతోటి యుద్ధం చేయడం ఎందుకు, చంపడం ఎందుకు అని ఈ ఆయుధాలు పక్కకు పెట్టేసే ఇప్పుడు మళ్ళీ నువ్వు రాజ్యానికి పోయిన తర్వాత ఆయుధాలు చూసుకోవచ్చులే అంటుంది. లేదు, నేను ఋషుల కోసం ప్రతిజ్ఞ చేశా, యజ్ఞయాగాదుల కోసం ప్రతిజ్ఞ చేశా, రాజన్నవాడు ప్రతిజ్ఞను పరిపాలించాల్సిందే అని చెప్పి చేసుకుంటూ పోతా. అందుకని అక్కడి నుంచి సీత, నార్లవారి సీత జోస్యం అక్కడి నుంచి వచ్చింది. ఆమె హాయిగా అడవులను ఎంజాయ్ చేయాలనుకుని పోయింది, ఈయన అడవులని కంట్రోల్ చేయాలని పోయాడు. ఆ మాట చెప్తాడు కూడా, నే భరతుడి రాజ్యం ఉంది ఇప్పుడు ఒక చోట అంటాడు, భరతుడి రాజ్యం ఉంది, నేను భరతుడి రాజ్యం పరిపూర్ణంగా పటిష్టంగా ఉండటానికి ఏమేమి చెయ్యాలో అది చెయ్యాలి. కిష్కింధ మీద కంట్రోల్ కానీ, కిష్కింధను తాను వాలిని తన కంట్రోల్లో పెట్టుకోవడం కానీ, చివరికి విభీషణ్ణి అక్కడ స్థాపించి లంకని కంట్రోల్లో పెట్టుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఒక రకంగా విస్తరణవాద రాజకీయాలుగానే కనిపిస్తాయి. అయితే ఈ మొత్తం ప్రాసెస్లో అడవులను ధ్వంసం చేస్తూ పోవటం అంటే వివిధ వనరులు ఉన్నటువంటి అడవులను ధ్వంసం చేస్తూ పోవటం, ఆ ఆ అడవుల మీద అధికారం స్థాపించుకోవటం. అందుకని అంటారు ఈ మధ్య మన కల్లూరి భాస్కరం గారు ఒక మనమూలాలు, ఇవి మన మూలాలు అనే పుస్తకం రాశారు. దానిలో అంటారు, మనకు ఋగ్వేదంలో ఇంద్రుడు కనిపిస్తాడు, ఋషులను కాపాడినవాడు, యజ్ఞయాగాదులను కాపాడినవాడు, వాళ్ళ చేత ఆరాధింపబడినవాడు. ఋగ్వేదంలో రా ఇంద్రుడే రామాయణంలో రాముడయ్యాడు అని. అంటే దేవతలు అనేటువంటి వాళ్ళు వాడు బహుశా రాముడిలో ఎంతసేపు రాముడి ధర్మాలు ఏవి చెప్పబడ్డాయి? పితృవాక్య పరిపాలన, అవి ఒక విలువలు ఒకళ్ళని అనుసరించాలి. పితృవాక్య పరిపాలన, సత్యాన్ని ఆశ్రయించటం, తర్వాత సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మం అనే మాట కూడా చాలాసార్లు దీనిలో వస్తుంది. అయితే ఇది అంతా వచ్చే క్రమం పరిశీలించినప్పుడు ఒకటి రెండు అంశాలు నాకు చాలా ఎప్పటికప్పుడు చదువుతున్నప్పుడల్లా నాకు వర్తమానం గుర్తుకొస్తూ వచ్చింది. అంటే రామాయణాన్ని ఇప్పుడు ఈ రోజున ఆదివాసీల మీద ఏ రకమైనటువంటి వైమానిక దాడులు, విధ్వంసము ఏ కారణాల చేత జరుగుతున్నది, ఋషులకు సంపదలు సమీకరించి పెట్టాలి, అది మన పద్ధతి అని రాముడు ఏదైతే చెప్పాడో, ఈరోజు అంబానీలకు ఆదానీలకు సంపదలు సమకూర్చి పెట్టాలి అనేటువంటిది ఈరోజు వాదన. ఆ వాదనలోనే మనకి మొత్తము ప్రాసెస్ అంతా కనిపిస్తుంది. చాలా అదే అనిపించి నేను చదువుతూ అక్కడ రాసుకున్న ఈరోజు పరిస్థితి ఇదేనా, ఈరోజు పరిస్థితి అలా నాకు ఈరోజు దండకారణ్యంలో, ఇంతకుముందు అన్నారు కదా దండకారణ్యాన్ని ఆక్రమించడానికి వచ్చాడు అని చెప్పనని, ఆ దండకారణ్యాన్ని నియంత్రించటం, దండకారణ్యాన్ని ధ్వంసం చేయడం, వనరులను అంటే భరతుడేమో అక్కడ రాజ్యం సుస్థిరం చూస్తూ ఉంటాడు, ఈయన వచ్చి ఈ మొత్తాన్ని ఆక్రమించుకుంటూ రామరాజ్యాన్ని విస్తరించుకుంటూ పోతాడు. అందుకని రామరాజ్యంలో సనాతన ధర్మం అంటే కూడా తను ఒక మాట చెప్తాడు, పితృవాక్య పరిపాలనే సనాతన ధర్మం, సత్యమే సనాతన ధర్మం. అయితే అహింస అనే మాట ఎక్కడా వాడలే ఆయన. మనకు గాంధీ అహింస వాదంతో కదా స్వాతంత్రోద్యమం సాగింది. అయితే అహింస అనే మాట ఎక్కడా వాల్మీకి రామాయణంలో కనిపించదు. ఎందుకంటే అందుకనే ఇప్పుడు అహింస హింస వద్దు అని చెప్పి సీత అంటే కూడా రాముడు దాన్ని నిరాకరించాడు. ఈ క్షత్రియ ధర్మం నేను చేయవలసిందే అన్నాడు. అందువల్ల ఇప్పుడు నేను వనములకు పోయి తపస్సు చేసుకుంటానన్నవాడు అన్ని ఆయుధాలు తీసుకొని రావడమే ఒక వ్యక్తి అయితే, ఆ ఆయుధాలను నిత్య ఉపయోగంలో ఉంచుకోవడం ఇంకొక పద్ధతి. ఈ నిత్య ఉపయోగంలో ఆయుధాలను ఉపయోగిస్తూ వనరుల మీద పెత్తనం, సామ్రాజ్యం మీద పెత్తనం, ఒక విస్తరణ ఆకాంక్ష, ఇవి బలీయంగా కనిపిస్తాయి. ఈ ఇటువంటి సందర్భాల నుంచి మనము రాముణ్ణి మళ్ళీ చూడాల్సి వస్తుందేమో. తర్వాత ఒక రాముడే ఒకే పద్ధతిలో ఉన్నాడా?
అనేక రాముళ్ళు ఉన్నారు. నిజానికి ఇప్పుడు నాకు బాలరాముడిని కదా వీళ్ళు ప్రతిష్టాపించింది, కానీ బాలరాముడి కథ ఏముంది? స్టోరీ అంతా రాముడు పెద్దవాడైతేనే ఉంది. అందుకని సాహిత్యానికి బాలరాముడితో పని లేదు. అయితే ఆ బాలరాముడి జీవితాన్ని కూడా వాల్మీకి చేయని పనులు విశ్వనాథ సత్యనారాయణ లాంటి వాళ్ళు చేశారు. మన పిల్లలు కనుక అంటే కృష్ణుడికి లీలలు ఉన్నాయి, కానీ రాముడికి పెద్ద లీలలు లేవు. కృష్ణుడు ఏం చేశాడు చిన్నప్పుడు అవన్నీ ఆయన కృష్ణ రాముడికి కూడా లీలలు పెట్టే ప్రయత్నం చేశాడు విశ్వనాథ సత్యనారాయణ. నీ పేరేంటిరా అని పిల్లవాడిని అడిగితే తానో రాములు తండ్రి పేరు యాచన లాములు. రాముడికి కూడా రాముడు అనే మాట రాలే నోటికి. మన పిల్లలకు లాగానే ఒక అక్షరం పలుకుతుంది, ఒక అక్షరం పలకదు. అంటే ఒక మానవీయ అంటే మనిషే సృష్టించాడు కదా పాత్రల్ని, సాహిత్యాన్ని, దేవుణ్ణి, అందరినీ సృష్టించిన మనిషి తనకున్నటువంటి తన జీవితంలో ఉండేటువంటి చలన చైతన్యాలనే వాళ్ళలో చూపిస్తాడు. అతను తానోలాములు తల్లి పేరయ్యా పేరెవరయ్యా అంటే కౌసల్య. ఆ కౌసల్య అనే మాట నోరు తిరగక ఏడ్చాట రాముడు. దశరథుడి వరకు తానో లాములు తండ్రి పేరెవరయ్యా అంటే దాశాద మహారాజు అన్నట్ట. తల్లి పేరెవరయ్యా అంటే కౌసల్యాన్ని నోరు తిరగక ఏడ్చాడు అని. అంటే అంత మామూలు పిల్లవాడిని ఒక ఒక శక్తిగా రూపాంతరం చెందించటం అనేది ఒక ఇంతకుముందు చెప్పారే ఒక మిత్తుని క్రియేట్ చేసి దాన్ని ఎట్లా అక్కడ నిలబెడితే మనందరం భయపడ్డానికి వీలుగా ఉంటుందో అలాంటి, అంటే రాముడు ఒక మానవుడు, ఒక బలాలు బలాలు బలహీనతలు కలిగిన ఒక మనిషిని బలహీనతలన్నింటినీ కప్పిపుచ్చి శౌర్యాన్ని, వీర్యాన్ని, సత్యసంధత, పితృవాక్య పరిపాలన అనే వాటినే పదే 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 చెప్తూ ఇవి అనుల్లంఘనీయము, లోకంలో అట్లా సాధ్యమవుతుందా? మరి మనందరం ఎందుకు రాముళ్ళం కాలేకపోయాం అంటే విధేయత సాధ్యం కాదు లోకంలో, లోకవాస్తవం కాదది. చాలా వింటాం ఆ పితృవాక్య పరిపాలన అనేటువంటిది ఘర్షణ కూడా ఉంటుంది అక్కడ. మరి అన్ రాముడు మనకు వాల్మీకి రామాయణంలో రాముడు కూడా తండ్రిని విసుక్కుంటాడు. తండ్రిని విసుక్కున్న రాముడు కూడా ఉన్నాడు దానిలో. మా నాన్నకు కామాతురత, అందువల్లనే ఆ కైక మాట విని ఇంత పనిచేశాడని. అతని చిత్రం ఏమిటంటే లక్ష్మణుడు అన్నప్పుడేమో మందలిస్తాడు, ఇతరులు ఎవరైనా తండ్రిని తిట్టితే తను మందలిస్తాడు, తాను మందలిస్తాడు, తాను తాను తండ్రిని అంటాడు మళ్ళీ. అంటే అదొక స్ట్రాటజీ. అంటే మనిషికి ఎవరికి విసుగురాదు, అరే నా బతుకు ఇట్లా అయిపోయింది అనుకుంటుంటాడు అప్పుడప్పుడు రాముడు కూడా. అందువల్ల రాముణ్ణి ఒక మనిషిగా చూడాలి మనం. అయితే రాముడిని ఒక కాలాంతరాలలో మనకు ఒక కొన్ని ఆదర్శాలకి బహుశా అన్ని పద్నాలుగేళ్ళు తిరిగాడు అనేటువంటిది కావచ్చు, తండ్రి వాక్య పరిపాలన అనే ఒక విలువ కోసం కావచ్చు దాన్ని రూపొందించారు. ఈరోజు రాముడు నాకెందుకు దేవుడు అనేటువంటి దానిని మనం అడగలేం, కానీ రాముడి పేరు మీద జరుగుతున్నటువంటి అధికారాన్ని మాత్రం మనం తిరస్కరించాల్సిందే. అందుకని అట్లా తిరస్కరించడానికి కావలసిన ధైర్యాన్ని ఇచ్చేది మనకు సాహిత్యం. సాహిత్యము మళ్ళీ మళ్ళీ చదువుకోవడం, అది ఏ మిత్తుని మనకు క్రియేట్ చేసి పెడుతున్నది. దీనిని బహుశా మనం తెలుగు సాహిత్యకారులం అందరం కూడా దీనిని ప్రచారం చేయాలి. రాముడు ఎందుకు వద్దనాలి, రాముడి పేరు మీద జరుగుతున్న ఆధిపత్యాన్ని ఎందుకు వద్దనాలి అనడం కోసం మనం చేయాల్సిన పనికి రామాయణం నుంచే మనం ఉదాహరణలు తీసుకుంటూ పనిచేయాల్సినటువంటి అవసరం ఉందేమో. రాముడు అనుకుంటే మోడీ రాముడే కాదు, చాలా సాధారణ మానవుడి రాముడు వేరే ఉన్నాడు అని కూడా మనం చెప్పాల్సి వస్తుంది. అందుకనే మనకు ఇంకొక మానవుడు, ఒక మానవుడికి కూడా రాముడు బాలుడే కావచ్చు, ఇంకొక మానవుడికి రాముడు ఒక కథలో చెప్ చెప్తారు. ఆట ఆ స్త్రీలు రాసుకున్న వాటిల్లో రాముడు ఒక ఒక ఇంటి అల్లుడు, ఒక ఇంటి కొడుకు. అంటే స్త్రీలకు వాళ్ళకి తెలిసిన జీవితం నుంచి ప్రతి పాత్రని చేస్తారు. అందువల్ల ఆ కోణం నుంచి చూసినప్పుడు ఈ రోజున ఒక ఆదివాసీ విధ్వంసం వైపు జరుగుతున్న దాడుల నేపథ్యంలో అయితే నాకు మళ్ళీ వాల్మీకి రామాయణం కొత్తగా చదవలసినటువంటిది నా అనిపించింది. ఈ మూడు నాలుగు ఇవే ఒక రకంగా ఏంటంటే అధ్యయనం పూర్తయిందని కాదు, ఇవి తుది తీర్పులని కాదు, కొన్ని అనిపించినటువంటివి చదువుతున్నప్పుడు అనిపించినటువంటివి వీటిని మీతోటి పంచుకుంటున్నా. ఈ అధ్యయనం ఇంకా మనం ముందు ముందు చేయాల్సి ఉంది, చాలా నిర్ధారణలకు రావాల్సి ఉంది, పోల్చుకోవాల్సి ఉంది. ఎందుకంటే తెలుగు రామాయణాల్లోకి వచ్చేసరికి వాల్మీకి రామాయణంలో ఉన్నవే కనిపించవు, కొన్ని మార్పులు వచ్చినాయి. వాల్మీకి రామాయణంలో, తెలుగు రామాయణాలలో మందర ఇక్కడ ఎక్కువ కనిపించని మందర అక్కడ కనిపిస్తుంది. మందర కాదు, మండోదరి, రావణుడి భార్య మండోదరి కనిపిస్తుంది. అందువల్ల ఏంటి, సాహిత్యం ఎవరు సృష్టిస్తారు? ఎవరి అవసరాలకి, ఎవరి సృజన శక్తులకు, ఎవరి సంవాదానికి, ఎవరి సంభాషణకి, ఎవరి సాంస్కృతిక అవసరాలకి ఏది అవసరమో ఆ అవసరాలను బట్టి మన సృజన శక్తులు వికసిస్తూ ఉంటాయి. ఆ సృజన శక్తుల నుంచే రాముణ్ణి అర్థం చేసుకోవాలని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.